హాయ్, అందరికీ నమస్తే. నేను మీ లక్ష్మణ్, రియల్ ఎస్టేట్ అడ్వైజర్. మనకు రిపీటెడ్గా ఒకటే క్వశ్చన్ చాలాసార్లు అడిగారు. ఇప్పుడు మన పక్కలో కనిపిస్తున్నటువంటి ఆ కామెంట్లో మెన్షన్ చేసినటువంటి సార్ కూడా అదే క్వశ్చన్ అడిగారు. ఇక్కడ Peri-urban zone గురించి చాలామందికి చాలా రకాల డౌట్లు అనేటివి ఉన్నాయి. సార్ది ఒకసారి చదవండి, మీకే అర్థమవుతుంది. సారాంశం అంటే ఇక్కడ సారాంశం ఏంటంటే 2006లో మహేశ్వరంలో ఒక DTCP layout ఉంది. అందులోపల పర్చేస్ చేశారు. సరే, అయితే అది ఇప్పటి వరకు కూడా దానికి ఫైనల్ LP number అనేది రాలేదు. అందులో రీసేల్స్ కూడా అవుతున్నాయి. సారు కొనడానికి వెళ్ళాడా లేదంటే అమ్మడానికి వెళ్ళాడా తెలియదు, కానీ ఇప్పుడు సార్ రెండు డౌట్లు అడిగిండు అన్నట్టు. ఇందులో అక్కడ ఎవరైతే ఏజెంట్ ఉన్నాడో ఆయన ఏం చెప్తున్నాడు అంటే మనకు ఈ LRS అనేది కట్టుకుంటే, ఇప్పుడు ప్లాట్ తీసుకునేటప్పుడు LRS అనేది కట్టుకుంటే ఫుల్ పేమెంట్ చేస్తే అది రెగ్యులరైజ్ అయిపోతుంది అని చెప్తున్నాడంట. ఒకవేళ అది DTCP layout అయ్యి ఉంటే, 2006లో ఏదైతే ఉందో DTCP layout అయ్యి ఉంటే LRS కట్టుకోవాల్సిన అవసరం అనేది లేదు. ఒకవేళ అది DTCP layout కాదు, దానికి TLP నెంబరే రాలేదు అంటే అప్పుడు LRS కట్టుకోవాలి. TLP number వచ్చింది, అది DTCP layout, దానికి ఫైనల్ LP number రాలేదు అంటే ఏం నష్టం లేదు, అప్పుడు మనం LRS కట్టుకోవాల్సిన అవసరం అనేది లేదు. కేవలము TLP number కూడా రాలేదంటేనే LRS అనేది కట్టాలి. ఇది ఒక డౌట్. తర్వాత వచ్చేసి సార్ ఏమంటున్నాడంటే రెండవ క్వశ్చన్ లోపల ఏజెంట్ చెప్తున్నాడంట, ఇది 2006లో వేసినటువంటి లేఅవుట్ కాబట్టి మనకు ఈ 2011లో ఏదైతే HMDA master plan వచ్చింది కాబట్టి ఈ మాస్టర్ ప్లాన్లో ఈ లేఅవుట్ ఏమైంది, Peri-urban జోన్లోకి కలిసింది. అంటే ఈ Peri-urban zone రాకన్నా ముందులే మన లేఅవుట్ ఉంది కాబట్టి పాత దాంట్లకు ఈ Peri-urban zone వర్తించదు అని చెప్తున్నాడంట. నిజానికి అదేం కాదు. ప్రజెంట్ ఏదైతే ఎగ్జిస్టెన్స్లో ఉందో లా, ఇది రూల్స్ అండ్ రెగ్యులేషన్సే అన్నట్టు ఇవన్నీ కూడా ల్యాండ్ యూసేజ్ జోన్స్ ఏవైతే ఉన్నాయో ప్రజెంట్ ఎప్పటి వరకు ఇవి 2031 వరకు ఇది వ్యాలిడ్ కాబట్టి అప్పటి వరకు సేమ్ నియమ నిబంధనలే వర్తిస్తాయి. అది ఓల్డ్ లేఅవుట్ కానీ న్యూ లేఅవుట్ కానీ. మరి ఓల్డ్ లేఅవుట్లో ఒకవేళ అప్పుడు నువ్వు కొనుక్కున్నప్పుడే కన్స్ట్రక్షన్ పర్మిషన్ తీసుకొని అది అప్రూవ్డ్ అయితే అప్పుడు నువ్వు అక్కడ రెసిడెన్షియల్గా దాన్ని 100% వాడుకోవడానికి అవకాశం ఉంటుంది. అప్పట్లో నువ్వేం తీసుకోలేదు కదా పర్మిషను, ఇప్పుడు తీసుకుంటా అంటున్నావు కదా, కాబట్టి ఇప్పుడు నీకు 100% రెసిడెన్షియల్ జోన్ కింద అది రెసిడెన్షియల్ ల్యాండ్ కింద అది కన్వర్షన్ కాదు. నువ్వు ఒకవేళ అప్లికేషన్ పెట్టుకున్నా కానీ 25% ల్యాండ్ యూసేజ్ మాత్రమే మనము కన్స్ట్రక్షన్కు రెసిడెన్షియల్కు వాడుకోవచ్చు. ఇది క్లియర్ కట్. చాలామంది కూడా ఇదే క్వశ్చన్ అడిగారు, సార్ వాళ్ళు ఒక పేపర్ చూపిస్తున్నారు, అందులో వాళ్ళు అప్లికేషన్ చేసుకున్నారు, ఈ Peri-urban zone అది ఏమంటారు, రెసిడెన్షియల్ జోన్ కింద మారిపోయిందని చెప్తున్నారు అని అంటున్నారు. అప్లికేషన్ చేసుకుని ఉంటారు, కానీ ఈ ల్యాండ్ యూసేజ్ ఎంత వచ్చింటుంది? అది 25% మాత్రమే వచ్చింటుంది. అక్కడ పేపర్లో ఎక్కడో ఒక మూలకు రాసింటారు 25% అని. అది బాగా క్లియర్గా చదవాలన్నట్టు. ఒకటి క్లియర్ కట్గా చెప్తున్నా, ఓల్డ్ లేఅవుట్ అయినా సరే, న్యూ లేఅవుట్ అయినా సరే, ఒకవేళ నువ్వు దాన్ని ల్యాండ్ని యూజ్ చేయాలనుకుంటున్నావు కన్స్ట్రక్షన్ పర్పస్ అనుకుంటే 25%ఏ యూజ్ చేయగలుగుతాము. లేదు, నువ్వు యూజ్ చేయాల్సిన అవసరం లేదు, దాన్ని ఓపెన్ స్పేస్ కిందనే వదిలేస్తున్నా, లేదంటే ఒక 25%ఏ యూజ్ అయ్యేటటువంటి ఏదైనా ఇప్పుడు schools, colleges, farm houses, function halls ఇట్లాంటివి కట్టుకుంటా అన్నప్పుడు ఈజీగా దాంట్లో కట్టుకోవచ్చు, ఎటువంటి అభ్యంతరం అనేది ఉండదు అన్నట్టు. ఇట్లా ఇది కేవలము ల్యాండ్ యూసేజ్కి సంబంధించింది మాత్రమే కాబట్టి దీని మీద పెద్దగా వరి అవ్వాల్సిన పని లేదు. ఇంకా కూడా దీని మీద ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయొచ్చు. Thank you, thank you.